కర్కాటక రాశి వారికి జూలై నెల ఫలితాలు. కార్యాలయంలో మీ ప్రతిభకు మీరు ప్రసిద్ధి చెందుతారు. కన్సల్టెన్సీ సేవలు మరియు డేటా విశ్లేషణతో సంబంధం ఉన్నవారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో మతపరమైన కార్యక్రమం ఉండవచ్చు. మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా చాలా చురుకుగా ఉంటారు. మీరు ఆదాయ వనరులు పెరుగుతాయి. మీ పిల్లల ప్రవర్తనతో మీరు సంతోషంగా ఉంటారు. షేర్ మార్కెట్ నుండి మీరు మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. ఈ నెలలో మీరు చాలా రిలాక్స్ మూడ్లో ఉంటారు. ప్రణాళిక వేయటానికి ఈ నెల ఉత్తమమైనది. మీరు మీ వ్యాపారంలో కొన్ని మార్పులు చేయాలని ఆలోచిస్తుంటే కొంచెం వేచి ఉండండి. బ్యాంకింగ్ సంబంధిత అడ్డంకుల కారణంగా కొన్ని పనులు నెమ్మదిగా పూర్తవుతాయి. ప్రకటనల రంగానికి చెందిన వారు వాటి నాణ్యతపై శ్రద్ధ వహించాలి. చిన్న విషయాలకు మీరు చెడుగా భావించకూడదు. సోషల్ మీడియాలో మీ కార్యకలాపాలు పెరుగుతాయి. ఇంటి బయట తినటం మానుకోండి. నడుములో నొప్పి ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అసభ్యంగా మాట్లాడకండి. పాత వ్యాధి మళ్లీ రావచ్చు. జూలై పదకొండు నుండి జూలై పదిహేడు మధ్య ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి.